హాయ్ ఫ్రెండ్స్, మొక్కలకి ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం చేసే మొక్కలకి ఈ ద్రవ జీవామృతం అనేది చాలా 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 అవసరం. ఇది ఆమె మాటల్లో చెప్తే ప్రతి 15 రోజులకి మొక్కలు వేయడం జరుగుతుంది. అందుకే ఎంత ఫ్రెష్గా మొక్కలు ఉన్నాయి. ఇదే మ్యాక్సిమం దానికి ఒక సొల్యూషన్, అది ఒక ఎరువు, మంచి ఎరువు అనమాట. అది ఎలా చేస్తున్నారో మరి వారి మాటలో, శాంతి గారి మాటలో విందాం. చెప్పమ్మా, ఎలా చేస్తున్నారు ఇది?
200 లీటర్ల నీరు తీసుకున్నానండి. అందులోన 5 కేజీల ఆవు పేడ, 5 లీటర్ల ఆవు మూత్రము, కేజీ బెల్లాన్ని తీసుకొని నీరులో వేసి మొత్తాన్ని కలుపుతాను. కలిపిన తర్వాత పుట్టమట్టి కూడా కొద్దిగా వేస్తాను. వేసి 2 రోజులు కూడా ఉదయం సాయంత్రము క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే తిప్పుతాము. 2 రోజులు అయిన తర్వాత జీవామృతం అనేది తయారవుద్ది. అది వారము 8 రోజుల లోపు మొక్కలకి వాడియాలి. దీనివల్ల మొక్క కూడా హెల్తీగా ఉంటుంది, కాయ సైజు కూడా పెరుగుతుంది, ఆ తెగుళ్ళను ఎలాంటివి కూడా తట్టుకుంటుంది, హెల్తీగా ఉంటుంది సార్.
అమ్మా, ఇప్పుడు 8 రోజులు దాటితే మరి వేయకూడదా?
అంటే వేయకూడదని దాని పవర్ అనేది తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. ఓకే ఓకే ఓకే. ప్రతి 15 రోజులకి వేస్తారు ఇది. ఓకేనమ్మా. ఇకపోతే ఏదైనా మరి చీడపీడలు వస్తే దానికి ఏం చేస్తున్నారు మీరు మొక్కలకి?
నియమాస్త్రం వాడతాను. అగ్నాస్త్రం అనేది తక్కువ సార్. అది ఒక్క వంగకే ఎక్కువ పురుగు ఇది అవుతుంది. మిగతా వాటికైతే ఎక్కువ వేప కషాయంతో అయిపోతుంది. అగ్నాస్త్రం అనేది ఒక వంగకు మాత్రమే.
అది ఎలా చేస్తారు అగ్నాస్త్రం?
అగ్నాస్త్రం అయితే పొగాకు అర కేజీ, వెల్లుల్లి అర కేజీ, పచ్చిమిర్చి అర కేజీ, ఆవు మూత్రము ఒక 7 లీటర్లు ఎకరాకి తీసుకొని దాన్ని ఒక టబ్బులోన లేదంటే ఒక కుండలోన ఆ పదార్థాలన్నీ వేసి వాటిని మరిగించి ఒక రోజుల్లో చల్లార్చిన తర్వాత దాన్ని వడబెట్టి 1 లీటర్కి 100 లీటర్ల నీరు కలిపి కుంకుడుకాయ రసం కూడా కలిపి స్ప్రే చేయాలి సార్.
స్ప్రే చేయాలి.
ఆకు పురుగు అనేది మరి ఉండదు సార్.
చేస్తే ఇంకా ఏ ఉండదు. ఓకే, దానివల్ల మనకి దిగుమతి కూడా ఎక్కువ వస్తుంది. ఓకే ఓకేనమ్మా, thank you అమ్మా. ఈ విషయాలు విన్నారు కదా, ప్రకృతి వ్యవసాయం చేసే మిద్దె తోట వాళ్ళు అలాగే ఇతర రైతులు ఈ విషయాల్ని మనం గ్రహించి మనం కూడా పాటిస్తే ఈ ప్రకృతి వ్యవసాయం ఇంకా ఇంకా విస్తీర్ణం పెరుగుతుంది. దానివల్ల ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారని ఆ మాటలు మనం వింటున్నాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends. శాంతి గారు ప్రకృతి వ్యవసాయం ద్వారా సాగు చేస్తున్న క్యారెట్ తోట చూడండి ఒకసారి. వీరు కేవలం ద్రవజీవామృతం, ఘనజీవామృతం అటువంటివి వాడే ఈ తోటనంతటి కూడా పెంచడం నిజంగా గొప్ప విషయం. బంతి బంతి ఎక్కడికక్కడ నాటేయాలమ్మా, మధ్య మధ్యలో. ఆ బంతి వల్ల ఏమవుద్దంటే మీకు నెమటోడ్స్ అనేవి రాకుండా అవుతుంది. అది నేలలో ఉంటుంది, అది మనకు కనిపించదు.
అవును సార్, దానివల్ల
మరి చాలమ్మా, చాలు, మాడిపోయింది. ఇది పొదల చిక్కుడు, ఇది దీన్ని పొదల చిక్కుడు అంటారు. ఇది నేలలో దీనికి ఏమి పాకులు పెట్టక్కర్లేదు, మనం కిందనే అవుతుంది. ఇది చాలా చక్కగా కాసింది చూడండి ఒకసారి, ఎంత బాగా కాసిందో, చాలా చక్కగా వేశారు.
ఏరలేదు, నేను వచ్చింది కూడా నేను అంతే సార్, నేను ఏటి చేయలేరు వీళ్ళు.
అదే అదే చూడండి ఎంత బాగుందో. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాంటి పెంచుకోవడం వల్ల మనకి ఒకవైపు ఆరోగ్యం, ఒకవైపు ఆనందం, ఒకవైపు తృప్తి, ఇవన్నీ కూడా ఉంటాయి.
బాగా కాస్తాయండి ఇవి.
ఇటువంటివి మనం మిద్దె తోటలో కిందన మనం వేసుకోవాలి. చాలా బాగుంది, చాలా చక్కగా చేశారు శాంతి గారు. Okay friends.